హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఎండి చేపల పులుసు చేస్తున్నాను. రాగి సంగటి ఎండి చేపల పులుసు చాలా బాగుంటుంది. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్యాన్ హీట్ ఎక్కింది. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలండి, చేపల కూర కదా. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు తెల్లగడ్డ వేస్తున్నాను, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, పప్పు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి దోరగా. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. టమోటా ముక్కలు ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది కర్రీ. ఇప్పుడు వీటిని బాగా మగ్గనిద్దాం. టమోటా అయితే బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడైతే కారం వేసేసుకుందాం. 2 స్పూన్ల కారం వేస్తున్నానండి, మీ ఇష్టం. సాల్ట్, పసుపు కలిపేసుకుందాం మొత్తాన్ని. చింతపండు అండి, నేను ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను, 10 నిమిషాల ముందు. ఇప్పుడైతే చింతపండు నీళ్ళు పోసేసుకుందాం. ఇప్పుడైతే చేపలు ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇప్పుడైతే కూర చిక్కబడే వరకు మూత పెట్టేసేద్దాం. ఒక 10 నిమిషాలు చిక్కబడిపోద్ది. మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా చిక్కగా అయిపోయిందో కూర అయితే దగ్గర పడిపోయింది. ఆయిల్ అంతా సపరేట్ అయ్యి వచ్చేసింది. ఇప్పుడైతే మనం కలిపెట్టామంటే ముక్కలు విరిగిపోతాయి కదా, గ్యాస్ ఆపేసుకుందాం. నిజంగా చేపల కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది కర్రీ. రాగి సంగటిలోకి అయితే చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్. చూసారా, రాగి సంగటి ఎండి చేపల కూర కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో రాగి ముద్ద ఎండి చేప కూర వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఓకే అండి, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.